మేం గోదారోళ్ళమండి
మేము గోదారోళ్ళమండి.
అంటూ గారెలు వండేసి ఈరోజు గారెలు చూపించడానికి మీ ముందుకు వచ్చేసాను. మీ నానమ్మగా గారెలు వండేసాను, తావుడు పప్పు పోసి గారెలు వండేసాను పొద్దున్నేని. మరి మీరు కూడా వండేసుకోండి. కొత్త ఆవకాయ పచ్చడి పెట్టుకుంటే మా అమ్మ పొద్దున్నే రోట్లో రుబ్బేసేసి అందరికీ గారెలు వండేసి చక్కగా కొత్త ఆవకాయ పచ్చడి వేసి పెట్టేది. ఇంక రెండో చట్నీలు గిట్నీలు ఏమీ లేవు, పంచదార, నెయ్యి, కొత్త ఆవకాయ పచ్చడి. గారె చూసారా ఎలా ఉందో? అంత ఎత్తు వేయాలి గారె వేస్తేనే. రెండు గారెలు తింటే కడుపు నిండిపోద్ది. మరి మీకు కొత్త ఆవకాయ పచ్చడి వేసి పెడదామని చెప్పేసి గారెలు వేసి చూపెడుతున్నాను. కొత్త ఆవకాయ పచ్చడిలో నంచి పెట్టేసి పెట్టేస్తున్నాను. మరి మీరు అందరూ రుచి చూసేయండి, మీరు చేసేసుకోండి. ఆవకాయ పచ్చడి పెట్టుకుని ఇలా గారెలు వేసుకుని తినేసి తయారు చేసేసుకోవాలని నానమ్మ కోరుకుంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ప్రాసెస్లోకి వెళ్తే ఇలాగ అర కేజీ పప్పు నానబెట్టాను అనమాట. మూడు గంటల ముందు నానబెడితే సరిపోతుంది, ఎక్కువ నానకూడదు గారెల పప్పు. గ్రైండర్ వేసుకునే ముందు కొంచెం నీళ్లు పోయండి. కొంచెం నీళ్లు పోతే ఆ రాళ్ళకి పిండి అంటుకోకుండా చక్కగా తిరగడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. తర్వాత పప్పు అంతా ఇలా వేసేస్తే చక్కగా రుబ్బుతుంది. ఈ గ్రైండర్కి లైఫ్ ఎంత ఉందనుకుంటున్నారు? ఇరవై ఎనిమిది సంవత్సరాలు. లక్ష్మీ గ్రైండర్ వచ్చిన కొత్తలో కొనుక్కున్నాను ఎప్పుడో రాజమండ్రిలోను. సింగిల్ హ్యాండ్ మీద మెయింటైన్ చేస్తే ఎలక్ట్రానిక్స్ వస్తువు ఏదైనా సరే చాలా కాలం లైఫ్ వస్తుంది. మనం వాడుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. నీట్గా చేసుకోవాలమ్మా. పిండి అయిపోయిన తర్వాత నీట్గా పళ్ళు తోముకుని బ్రష్ పెట్టి ఆ హోల్లో అది నీట్గా కడుక్కోవాలి. ఫంగస్ పట్టేస్తుంది మినప్పిండి. గారి స్మూత్గా రావాలి, అందంగా ఉండాలి, ఎరుపు ఎక్కాలి అంటే ఇలా కొంచెం ఐస్ వదిలేయండి. ఐస్ వదిలేయడంలో గారి స్మూత్గా వస్తుంది, క్రిస్పీనెస్ వస్తుంది, భలే ఉంటుంది గారి. చాలా అంటే చాలా బాగా వస్తుంది చూడండి. పిండి రుబ్బేసాక ఇలా గిన్నెలోకి తీసి కొంచెం ఉప్పు వేసాను. కొంచెం ఉప్పు వేసిన తర్వాత కొంచెం జీలకర్ర, ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అవి ఏమి వేయకూడదు. ఆవకాయ పచ్చడి ముంచుకుని తింటున్నాం కదా, చట్నీలు గిట్నీలు ఏమీ లేవు, ఓన్లీ నెయ్యి, పంచదార, ఆవకాయ పచ్చడి. ఊర్లో స్టైల్ అన్నమాట. విలేజ్లో చట్నీలు గిట్నీలు అవన్నీ ఏం చేసేవారు కాదు మా చిన్నప్పుడు పూర్వం. ఇప్పుడు గారి చక్కగా క్రిస్పీగా రావడానికి ఓ రెండు స్పూన్లు పెరుగు వేసేసి కాసి నీళ్ళు వేసి మజ్జిగ కింద గిలకట్టేశాను. చేతిని ఆ మజ్జిగలో ముంచుకోవాలి. ముంచుకుని బాల్లా తీసుకుని ఇలాగా అరిచేతి మీద బొటకన వేలుతోటి ఇలాగ అదిం పెట్టి నొక్కండి, కన్నం పడుతుంది. పడిన తర్వాత స్మూత్గా అలా వదిలేయడమే. నానమ్మ అయితే ఒంటి చేతి మీద వందల గారెలు వేసేద్ది, అలాగా అద్భుతంగా వచ్చేస్తాయి. అస్సలు అలసట అనేది ఉండదు. అసలు ఏంటో వంట చేయడం అంటే చాలా ఎంజాయ్ చేస్తాను నేను. ఒళ్ళు సహకరించాలి కానీ చాలా ఎంజాయ్ చేస్తాను వంట చేయడానికి అయితే, అంత ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి కూడా. మీరు ఇలా చేసుకోండి, గారెలు భలే వస్తాయి.
అందంగా చక్కగా నాలుగు గారెలు పెట్టుకుని, రెండు గారెల్లో పంచదార నెయ్యి వేసుకుని, రెండు గారెల్లో లాస్ట్లో ఆవకాయ పచ్చడి ముంచుకుని తినేసి కొంచెం కాఫీ తాగండి, ఎంత ఎనర్జీ వస్తుందో. గారె చూసారా ఎంత కలర్ వచ్చిందో, చక్కటి కలర్ వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది గారి. మా మనవడు అంటాడు, మా నాన్నమ్మ వండితే లోపల మెత్తగా పైన క్రిస్పీగా భలే ఉంది నానమ్మ అంటాడు. మా మనవలకు ప్రాణం నేను వండిన గారెలు అంటేనే. మరి ఇవాళ గారెలు అన్నాను, పొద్దున్నే లెగిసిపోయారు హాలిడేస్ అయినా సరే. ఇలా వేసుకోవాలి. మళ్ళీ చూపెడుతున్నాను చూడండి, ఇందాక కెమెరా కరెక్ట్గా క్యాచ్ చేయలేదు. ఇలా మజ్జిగలు ఇలా ముంచుకుని ఇలా అనుకోండి అరిచేతిని. తర్వాత బాల్లాగా ఓ పక్క నుంచి తీయండి, అస్తమానికి కదిపేయక్కర్లేదు గారెల పిండిని. ఒక్కసారి మదాయించి పక్కన పెట్టుకుంటే ఒక పక్క నుంచి తీసుకోవడమే, జస్ట్ అలాగానండి హోల్ అంతే. ఈజీగా ఆ తడి ఉంటుంది కదా చేతికి, జారిపోతుంది. వందల గారెలు వేసేయచ్చు అలా ఒంటి చేతి మీద. రెండో మనిషి అవసరం లేదు, రెండో మనిషి తీయాలి పెట్టాలి అని ఏమి ఉండదు. ఒంటి చేతి మీద మనమే వేసి మనమే తీసేసుకోవచ్చు ఇలాగన్నమాట. ఎవరి పెళ్ళైనా సరే సా ఫస్ట్ నైట్లకి అది గారెలు వండమంటే నన్నే కూర్చోబెట్టేవారు. టకటక నేను వేసేస్తుండేదాన్ని, మా తోటికోళ్ళ గారు అమ్మాయి బుజ్జమ్మ తీసేస్తూ ఉండేదన్నమాట. చక్కగా వేసేస్తాం ఇలాగ ఇద్దరము కూడాను. ఇలా అరి బొటకన వేలుతోటి అరిచేతి మీద ఇలాగ నాలుగు వేళ్ల మీద పిండి పెట్టుకుని బొటకన వేలుతోటి షేప్ తీసుకుని అలా వదిలేయండి అంతే. ఇంతేనండి, చాలా ఈజీ. చేతనవుతే చాలా ఈజీ పని, చేత కాకపోతే అదే కష్టం. కాన్ఫిడెంట్గా చేస్తే ఏ పనైనా సక్సెస్ఫుల్ అవుతుంది. ఒకసారి చెడిపోయినా సరే రెండోసారి మీరే మేధావులు అయిపోతారు, చేసేయండి. మీరు మిక్సీలో రుబ్బిన పిండి అవుతే కనుక గారి చూసారా ఎలా వచ్చిందో, ఎంత ఎత్తుందో చూసారా. ఇప్పుడు అవుతే ఇరవలేను, కాలిపోతుంది, సమ్మర్ కదా. మిక్సీలో రుబ్బిన పిండి అయినా సరే రెండు ఐసు ముక్కలు వేసి రుబ్బండి అమ్మ. మిక్సీలో రుబ్బితే కనుక ఎక్కువసేపు మదాయించాలి, ఎయిర్ వెళ్ళదు కదా. గ్రైండర్లో రుబ్బింది ఎయిర్ వెళ్తుంది రోట్లో రుబ్బినట్టు, మిక్సీలో ఎయిర్ వెళ్ళదు. బాగా మదాయించండి. కానీ ఇంత స్మూత్ రాదని నా అభిప్రాయం. గ్రైండర్లో రుబ్బిన స్మూత్ మిక్సీలో అవుతే రాదు ఎప్పటికీ కూడా. గ్రైండర్ రాజే, రోలు కింగ్లా ఉంటుందన్నమాట. మిక్సీలో రుబ్బింది టెక్ని ఆ టెక్నిక్లు తెలియాలి, అవి వేసే విధానం. అందులో వేసినా కూడా, అందులో రుబ్బినా కూడా నా గారెలు ఇలాగే వస్తాయి. ఐస్ వేసి రుబ్బి చెయ్య పడిపోయేలా కదుపుతాను. ఓ మదాయించాలి, ఎయిరు బాగా ఫామ్ అయ్యేటట్టు చెయ్యాలి. ఏ సోడాలు ఏమీ వెయ్యక్కర్లేదు గారెల పిండిలో. వేయకుండానే నానమ్మ చేసిన గారెలు ఎంత అంత ఎత్తు ఉంటాయి, ఇలా పొంగుతాయి అన్నమాట. మరి మీరు కూడా రెడీ చేసేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంతవరకు ఆదరిస్తున్న నా ఛానల్ చూస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ నానమ్మగా. ఎంతోమంది ఎంతో మంచి మంచిగా కామెంట్లు పెడుతున్నారు నానమ్మకి.
చాలా సంతోషం అయిపోతుంది. ప్రతి ఒక్కళ్ళకి నేను ఇమ్మీడియట్గా రిప్లై ఇస్తున్నాను పెట్టినటువంటి వారందరికీ. మరొక్కసారి చూపెడుతున్నాను చూడండి అమ్మ. ఇలాగనేసి వేసేసి మళ్ళీ మజ్జిగలో అలా ముంచుకోండి. అలా ముంచుకుని చక్కగా ఒకేసారి తీయండి బాల్ అంతా. తీసి నాలుగైదు సార్లు ఇలా బాల్ని ఎగరేసినట్టు ఎగరేస్తే రౌండ్ షేప్ వస్తుంది. ఇలా చక్కగా నాలుగు వేళ్ళ మీద బొటకన వేలుతోటి ఇలాగ నేను చూపించినట్టుగా చెయ్యండి. సెంటర్లో బొటకన వేలుతోటి ఇలా అనండి, అలా వదిలేయండి. ఏం భయపడక్కర్లేదు. ఒకటి రెండు గారెలు వేసేదాకా టెన్షన్ కానీ ఆ తర్వాత ఏమీ లేదు, మనకే ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది అన్నమాట. ఇలా చూపించినట్టుగా చేసుకోండి. గారెలు అయితే భలే ఉంటాయి. పిల్లలకి సమ్మర్ కదా, ఇంట్లో ఉంటున్నారు, ఇలా గారెలు వేసి పెట్టాలని ఇది కొంచెం పెద్ద సైజ్ వేసాను చూడండి. మీకు చిన్న సైజ్ ఏమో ఐదు గారెలు చూపించాను, ఇంకొంచెం మీడియం సైజ్ నాలుగు గారెలు చూపించాను. ఇప్పుడు మూడు గారెలు వేసి పెద్ద సైజ్ చూపించాను. మొత్తం గారెలన్నీ అలా వేసుకున్న తర్వాత పంచదార వేసి, మేము నెయ్యి తాగుతాం, తినం, పోసేయాలి అలా మా మనవలకి. పోసేసి కొత్త ఆవకాయ పచ్చడి ఇలా వేసేసి చక్కగా చేసి పెట్టండి. ఆవకాయ పచ్చడిలో గారి ముంచుకుని తింటే ఆ రుచి అద్భుతం. ఎంత లెక్కెళ్ళినా అది మర్చిపోలేం. అమ్మనే ఆవకాయ పచ్చడిని మర్చిపోతే ఎలాగా? ఆ రుచి ఎవరికి దొరకదు, ఎక్కడా దొరకదు కూడా ఆవకాయ పచ్చడి రుచి. అమ్మ అమ్మ రుచి, ఆవకాయ పచ్చడి రుచి ఎప్పుడూ మర్చిపోకూడదు. గారెలన్నీ వండేసాను ఇలాగ, తలకో నాలుగు పెట్టు తినేయడమే. ఇంకా చక్కగా ఎనిమిదిన్నర అయ్యింది. ఇలా పెట్టేసి మరి మీకు కూడా చూపెడుతున్నాను, మీరు కూడా రెడీ చేసుకుని మీరు కూడా వండు తినేయమని నానమ్మ మీకు చెప్తుంది అన్నమాట. ఇలా ప్లేట్లోను పూర్వం కొత్త అల్లుళ్ళు వస్తే దగ్గర దగ్గర ఎన్ని పెట్టేవారు ఒకసారి గెస్ చేయండి. మా అమ్మ అయితే పది గారెలు పెట్టేది పళ్ళుల్లోనూ. నేను చిన్నపిల్లని కదా, ఏంటి ఇన్ని గారెలు తినేస్తారా, వాయినం పెట్టినట్టు పెడుతోంది ఏంటి ఇంతంత గారెలు. మా అమ్మ కూడా ఇలా పెద్ద పెద్ద గారెలు వేసేదన్నమాట. ఈరోజు మా మనవలకి అలా చూపించడం కోసం ఇలా పెట్టుకెళ్తే వాళ్ళ ఫీలింగ్ ఏంటో అని పెట్టాను. భయపడిపోతారు వాళ్ళని చూసి. చూడండి గారె ఎంత ఎత్తేసానో అలా ఉండాలి షేపు, అలా వేగాలన్నమాట. క్రిస్పీనెస్ చక్కగా ఇంచు లెక్క ఏగుతుందన్నమాట. లోపల మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది. ఇలాగ ఇరగదీసి చూపెడతాను. మరి మీరు కూడా ఆవకాయ పచ్చడి ముంచి పెడతాను, తినేయాలి. అందరూ తినేసి ఎలా ఉందో నానమ్మకి చెప్పేయండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కొంచెమైనా సరే ఆవకాయ పచ్చడి ట్రై చేయండి. మరి పెట్టాను, ఈరోజే పెట్టాను కదా ఆవకాయ పచ్చడి, అప్లోడ్ చేశాను. అందరూ చూసి ఓ రెండు కేజీలు ముక్కలు పెట్టుకుంటే చక్కగా ఓ బాటిల్ నిండా పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. పైన ఊరికే డెకరేషన్ కోసం రెండు కరివేపాకు రబ్బలు ఉన్నాయి పొయ్యి దగ్గర, వేయించేసి మీకు డెకరేషన్ చూపిద్దామని చెప్పేసి బిల్డప్ కోసం అలా చేసేసాను అంతే. మా మనవలు అయితే మాకు జుట్టు ఊడిపోతుంది అందుకని కరివేపాకు పెట్టావా అని అడుగుతున్నారు. పాపం తెలియక అమ్మాయికి పిల్లలు. నేనేమో డెకరేషన్ కోసం పెట్టాను, సరేలే మీ జుట్టు కోసమే ఇలా పెట్టాను అని చెప్పేసి అబద్ధం ఆడేశాను వాళ్ళతో అన్నమాట. గోదావరి వాళ్ళు ఆడపడుతుంది కదా మరి. మేం గోదారోళ్ళమండి,
మేము
ఇలా గారెలు వండాక పది గారెలు మిగిలిపోయినాయి ఇంకాను. ఆ పది గారెలు సాయంత్రానికి బిగిసిపోతాయి, సమ్మర్ కదా. అందుకని నాలుగు పచ్చిమిరకాయలు, చిన్న అల్లం ముక్క వేసి కొంచెం పెరుగు ఉప్పు వేసి బ్లెండర్లో తిప్పి తిప్పేసాను అన్నమాట కారం రావడానికి. అదేమో పెరుగులో వేసేసి కొంచెం పసుపు వేసి బాగా రుద్దేస్తే మజ్జిగ అయ్యింది. ఒక అర లీటర్ పాలు కాసేసి చల్లారబెట్టాను పక్కన పొయ్యి మీద అన్నమాట. చల్లారబెట్టిన పాలు కూడా ఇందులో పోసేసి ఉప్పు చూసుకుంటే ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసాను అంతే. అందులో ఈ మిగిలిపోయిన పది గారెలు కూడా అందులో వేసేసాను. ఇలా తయారు చేసుకోండి అమ్మా. మిగిలిపోతే కనుక మళ్ళీ మజ్జిగలో వేసేసారనుకోండి, మిగిలిపోయిన గారెలు వేస్ట్ అవ్వకుండాను. నానమ్మ ఏమీ వేస్ట్ చేయదు. ఆ పది గారెలు మిగిలిపోయినాయి, పొద్దున్న గారెలు పెట్టినా సాయంత్రం ఎవరో తినరు వీళ్ళు. అందుకని చెప్పేసి ఆ పది గారెలకి ఒక అర లీటర్ పెరుగు పోసేసి ఒక అర లీటర్ పాలు కాసి పోసేసాను. కమ్మగా ఉంటుంది అన్నమాట. అచ్చంగా పెరుగు పోతే పులుపు ఎక్కిపోతాయి, సమ్మర్ కదా. అందుకని చెప్పేసి అల్లం పచ్చిమిరకాయ ఇలా కొట్టేసి వేసేయండి. బ్లెండర్లో కొట్టేస్తే కారం బాగా పట్టుకుంటుంది గారెలకి. వేసేసి పక్కన మూత పెట్టేద్దాం. నాలుగు సార్లు అదిమి పెట్టేటప్పుడు పీల్ చేసుకుంటుంది మజ్జిగ గారి. ఇప్పుడు మామిడి పళ్ళు మా కోడలు ఫ్రెండ్ ఎవరోను హాస్పిటల్కి వాళ్ళ దొడ్లో చెట్టు కాయ అంట, ఎంతెంత కాయలు ఉన్నాయో, ఆర్గానిక్, ఎటువంటి మందులు అయ్యి కొట్టని కాయలు ఓ పది కాయలు పట్టుకొచ్చారంట ఎవరోను తెలిసిన వాళ్ళు. అవి ఇంటికి పట్టుకొచ్చింది రాత్రి. నాకు మామిడి పళ్ళు అంటే పిచ్చి ఇష్టం. మా నాన్నకి మా అమ్మకి నైవేద్యం పెట్టేసేసుకుని మామిడి పండు రాత్రే పెట్టేసుకున్నాను, ప్రొద్దుటే కట్ చేసేస్తున్నాను. కసిని గారెలు తినేసి నాలుగు మామిళ్ళు తినేసి అన్ని మామిడి పళ్ళు ముక్కలు తింటే ఈ అల్లం పచ్చిమిరకాయ ఘాటు ఘాటుగా నోటికి తగిలి పెరుగావడ తినేసి మజ్జిగలో ఆవిడ మామిడికాయ ముక్క కాంబినేషన్ అదిరిపోలేదా? మరి మీరు కూడా గారెలు మిగిలితే వేస్ట్ చేయకుండా వెమ్మటే ఇలాగా మజ్జిగలో వేసేసుకోండి. నాకైతే కొంచెం క్యారెట్ పిచ్చి ఉంది, కొంచెం క్యారెట్ కూర వేసేసి పైన కొంచెం కారపు సేవ్ ఉంటే ఆ సేవ్ వదిలేసాను అనమాట. కారబూంది అన్నీ కలిపిన మిక్చరు వదిలేస్తే క్రిస్పీ క్రిస్పీగా పెరిగావడ తింటుంటే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఏదన్నా సరే కొంచెం తిన్నా కూడా నానమ్మ టేస్టీగా తింటుంది. పెరుగావడ చూపెడుతున్నాను చూడండి ఎలా పీల్ చేసిందో. ఇలా వేస్తే రెండు నిమిషాలకి పీల్ చేసుకోవాలి గారి, అలా ఉండాలన్నమాట. ఇరిసి చూపెడతాను చూడండి, నొక్కుతుంటే మజ్జిగ ఎలా వస్తుందో చూడండి, స్పాంజి ముక్కలాగా స్పాంజి ముక్కలాగా ఉండాలన్నమాట. ఇరిసి చూపెడుతున్నాను చూడండి ఎంత అందంగా పీల్చుకుందో చూసారా లోపలికి మజ్జిగ. ఇలా చేసుకోవాలి. నానమ్మ చేసే ఏ వంట అయినా సరే తక్కువ మసాలా ఎక్కువ రుచి, చాలా ఈజీగా చేసుకుంటాను, పెద్ద భారం అనిపించదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.